హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను చూసారా ఇక్కడ ఏంటో తెగ మెలకలు తిరిగిపోతూ తెగ డ్యాన్స్ వేస్తూ ఏదో చూపిస్తున్నాను. ఏం లేదండి, ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. సో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ కూడా ఇంట్లో ఆ ఫీల్ రావటానికి, ఆఫీస్కి వెళ్ళే ఫీల్, ఆఫీస్కి వెళ్ళిన ఫీల్, వర్క్ చేసే మూడ్ రావటానికి నేను ఇలా కొంచెం అఫీషియల్గా అంటే ఆఫీస్కి వెళ్తున్నట్లు కొంచెం డ్రెస్ వేసుకొని రెడీ అయ్యాను. సో అది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇవాళ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. సో యాక్చువల్లీ నా టైమింగ్ మధ్యాహ్నము రెండు నుంచి నైట్ ట్వెల్వ్ వరకు నా ఆఫీస్ వర్కింగ్ అవర్స్. సో నేను ఇవాళ మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకెళ్తాను. అంటే నేను ఎలా వర్క్ చేసుకుంటాను, అంటే మధ్యలో ఆఫీస్ వర్క్ పని ఎలా ఇవి మేనేజ్ చేస్తాను, సో ఇవన్నీ కూడా మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. రండి వెళ్దాము. యాక్చువల్లీ నేను వర్క్ కంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందే లాగిన్ అయ్యాను. ఎందుకంటే వర్క్ స్టార్ట్ అయ్యే కంటే ముందే కొంచెం ఈమెయిల్స్, వర్క్స్ ఏమొచ్చాయి ఇవన్నీ ముందే చూసుకుంటే మనకి కొంచెం వర్క్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం అంత హ- హరీగా ఉండదు, అంటే కొంచెం కంగారు కంగారుగా ఉండదు, కొంచెం కూల్గా ఉంటుంది. ముందే తెలుస్తుంది కదా మనకి వాళ్ళ వాల్యూమ్ ఏంటి, ఏం వర్క్ చేయాలి, టాస్క్స్ ఏంటి ఇవాళ కంప్లీట్ చేయాల్సినవి. సో ఇవన్నీ ప్లాన్ చేసుకోవడానికి అనేసి నేను కొంచెం ముందే లాగిన్ అయిపోయి సో అవన్నీ చెక్ చేసుకుంటున్నాను.
సో మార్నింగ్ అయితే నేను లేచాను. లేచిన తర్వాత చేతన్ని స్కూల్కి పంపించేసి వాక్కి వెళ్ళేసి నా వర్కౌట్ కంప్లీట్ చేసి రెడీ అయిపోయి ఫుడ్ బ్రేక్ఫాస్ట్ తినేసి మా మా నైబర్స్ ఇంటికి వెళ్ళి ఒక వన్ అవర్ కూర్చొని బాతకనేసి వచ్చాను. ఆ తర్వాత ఇంక ఇప్పుడు టైం వన్ అయింది. సో నేనైతే కొంచెం ఆఫీస్ మెయిల్స్ చూసుకొని తర్వాత లంచ్ చేసేసి వర్క్ స్టార్ట్ స్టార్ట్ చేస్తాను. ఇవాళ వర్క్ అయితే టూ టు ఇలెవెన్, లెవెన్ అంటే లెవెన్ కాదు ట్వెల్వ్ వన్ అవుతుంది. నా డేతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, నాతో పాటు వచ్చేసేయండి. ఇప్పుడైతే మెయిల్స్ చూసుకోవడం అయిపోయింది. ఇక నేను లంచ్ చేయడానికి వెళ్తున్నాను. వాళ్ళ అమ్మ ఏం వంట చేసిందో చూద్దాము, పదండి. అయితే ఇవాళ పప్పు చేసింది. What is this? చల్లగా చల్లగా ఉంది. Wow, chicken curry, నిన్న చికెన్ కర్రీ ఇది. అయితే పప్పు చికెన్ కర్రీ, నేనైతే చికెన్ కర్రీ నాకు ఇష్టము.
చికెన్ కర్రీతో తింటాను. అదేంటో నాకు చికెన్ చేసిండే కంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది, నెక్స్ట్ డే ఎక్కువ తిన్ తినాలనిపిస్తుంది చేసిండే కంటే. కాబట్టి నేను ఇవాళ చికెన్తో తినేస్తాను. ఇప్పుడు చికెన్ కర్రీ రైస్ తింటున్నాను.
ఇక్కడ నా పని అయితే కొనసాగుతూనే ఉన్నది. చేతన్ స్కూల్ నుండి ఇంటికి వచ్చాడు త్రీ థర్టీకి. ఫ్రెష్ అప్ అయ్యి అమ్మ అయితే వాడికి ఫుడ్ పెట్టింది, తినిపించింది. తర్వాత వాడేవో చీటీలు రాసి ఏవో క్వశ్చన్స్ ప్రిపేర్ చేశాడు. ఇవేవో తన గురించి అడగాలంట, ఏదో గేమ్ ప్లాన్ చేద్దామనేసి చెప్తున్నాడు నాకు ప్లాన్. నాకు ఈ క్వశ్చన్స్ చీటీలన్నీ ఇచ్చాడు. సో మధ్యలో ఇలా చేతన్తో ఆడుతూ ఉండాలి.
How long it will take for me to sleep?
Oh, how long it will take for you to sleep?
Yeah.
అరే నువ్వు రాసిన క్వశ్చన్ నీకే అర్థం కావట్లేదా చేతిగా?
Mm. Do I play Minecraft?
Do I play Minecraft?
Do I play Minecraft? Yes or no?
Yes.
No.
No. Is that game?
It's a game only, bro.
Okay bro.
Yeah. Mommy, Daddy, I love you.
Mummy daddy I love you. I love you చేతుగా.
ఆఫీస్కి వెళ్తే ఎంచక్కా కూర్చొని వచ్చే వరకు అలాగే ఉంటాము. కానీ ఇంట్లో ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్, కొద్దిసేపు కూర్చొని, కొద్దిసేపు పడుకొని, కొద్దిసేపు దొర్లుతూ, ఎన్ని పొజిషన్స్ కావాలంటే అన్ని పొజిషన్లో వర్క్ చేస్తాము. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఈవినింగ్ డిన్నర్ టైం అయింది, సిక్స్ ఫార్టీ ఫైవ్ అలాగా. చేతన్ పాస్తా కావాలని అడిగాడు. పాస్తా చేద్దామంటే సరిపడానన్ని పాస్తా లేదు, అయిపోయాయి. సో ఇంకా హక్కా నూడిల్స్ చేస్తానని చెప్పాను. సరే ఓకే అన్నాడు. ఇక నేనైతే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇక్కడ అమ్మ నాకు, లతీఫ్కి, అమ్మకి జొన్న రొట్టె చేస్తుంది మా ముగ్గురికి. చేతన్ జొన్న రొట్టె తినడు, సో వాడికి నేను ఈ నూడిల్స్ చేస్తున్నాను. కిచెన్లో కుక్ చేస్తూ ఒక పక్క ఏమో ల్యాప్టాప్ చూస్తూ, అంటే ఏమైనా ఈమెయిల్స్ వస్తే వాటికి రిప్లై ఇస్తూ, ఎవరైనా పింగ్ చేస్తే వాటికి రిప్లై ఇస్తూ ఇంకో పక్క కుక్ చేస్తున్నాను. ఇక్కడ పాస్తా ప్రిపేర్ చేసేలోపు నేను మ్యాంగో తింటా అన్నాడు. అంతలోపు సరే అనేసి ఇక చేతన్కి నేను మ్యాంగో కట్ చేయిస్తున్నాను. వీడికి నాకు వర్క్ ఎక్కువ ఉన్నప్పుడే అన్నీ గుర్తుకొస్తాయి. ఒక పక్క మ్యాంగో అంటున్నాడు, తర్వాత పాస్తా అంటున్నాడు.
ఇంకో పక్క వాడికి ప్యాన్ కేక్ కావాలంట. ఈ మధ్య ఏంటో తెగ అడిగేస్తున్నాడు ప్యాన్ కేక్స్. ఈ వీక్లో అయితే వీక్లోనే ఒక త్రీ టైమ్స్ చేశాను ప్యాన్ కేక్. ఆయన కూడా వాడికి ఎందుకో చాలా అంటే చాలా ఇష్టం అయిపోయింది. నాకు ప్యాన్ కేక్స్ కావాలి అని స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నాడు. అవి ప్యాన్ కేక్స్ చేయడం అవన్నీ అమ్మకు రాదు, సో నేనే చేయాలి. నేనేమో బిజీగా ఉన్నాను. పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ రెసిపీ కావాలంటే నేను షార్ట్స్లో షూట్ చేసి షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, అక్కడ చూడండి. వెరీ సింపుల్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
Enough.
Hi Alison, hi Christine, how are you? Yeah, yeah, I'm doing good, thank you. How are you both?
ఇంక ఇక్కడైతే చేతన్ ప్యాన్ కేక్ జపం చేస్తూనే ఉన్నాడు, ఆపలేదు. నేను బిజీగా ఉండడం వల్ల ఇంకా లతీఫ్ చేయించాడు పాన్ కేక్స్. లతీఫ్ చేతన్ ఇద్దరు కలిసి చేశారు. ఇక్కడేమో చేతన్ నాకు వేయిస్తారనేసి తను పాన్ కేక్స్ చేస్తున్నాడు నా కోసము. చాలా క్యూట్గా అనిపించింది. He so cute. So తను వేసిన పాన్ కేక్స్ నేను తిన్నాను, చేతన్ నాకు వేసినవి. ఇంకా లాస్ట్కి ఒక ఇంకా పిండి ఉంటే అది మార్నింగ్ అలాగే ఉంటే మళ్ళీ గట్టిపడిపోతుంది అనేసి ఈ లాస్ట్ పాన్ కేక్ నేను వేసాను స్టవ్ పైన. ఇది లతీఫ్ కోసం అని వేసాను. సరిగా షేపు ఇవి రాలేదు, ఎందుకంటే నేను హరిహరిగా ఉండడం వల్ల వర్క్ కోసము. అయినా ఈ టైంలో షేపు ఎలా ఉన్నాయి ఏంటి ఇవన్నీ ఆలోచించే కంటే టైంకి ఫుడ్ దొరికిందా లేదా అన్నదే ఇంపార్టెంట్. చేతన్ ఏమో నాకు వేయించాడు, చేతన్కి లతీఫ్ వేయించాడు, లతీఫ్కి నేను వేసిచ్చాను ప్యాన్ కేక్. సో ఇలాగా ట్రయాంగిల్ స్టోరీ లాగా ఎవరికి వాళ్ళు కాకుండా ఒకరమొకరికి వేసుకొని తిన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, తిందాము అని నేను ప్లేట్లో పెట్టుకొని కూర్చున్నాను. బట్ ఇక్కడ నా ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఆ ఎక్స్ప్రెషన్స్ ఎందుకంటే తిందామని కూర్చొని వెంటనే అలా వెనకాల ల్యాప్టాప్ చూస్తే అర్జెంట్ వర్క్ ఏదో వచ్చింది, వెంటనే చేసి పంపించాలి. నాకైతే నాకు తినే ఎందుకంటే తినేటప్పుడు నాకు చాలా ప్రశాంతంగా కూర్చొని ఏ హరి లేకుండా ఆస్వాదిస్తూ తినాలంటే చాలా ఇష్టము. హరి హరిగా వెంట వెంటనే తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ పడేసి పని చేసుకుందాం ఆ రకం కాదు, తినేటప్పుడు కూల్గా తినాలనిపిస్తుంది. ఇక్కడేమో నాకు అర్జెంట్ టాస్క్ వచ్చింది, ఇప్పుడు నేను దాన్ని హరిహరిగా తినేసి వర్క్ స్టార్ట్ చేయాలి. అందుకే నా ఫేస్ మాడిపోయింది. ఇంకా మొత్తం కూడా తినలేదు, ఆల్మోస్ట్ హాఫ్ తినేసి ఇంకా ప్లేట్ అక్కడ పెట్టేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఆ ఫైల్ వెంటనే పంపించాలి.
సో ఇలా ఉంటుందండి నా వర్క్ ఫ్రమ్ హోము. ఒక పక్క ఇంటి పని అంటే ఎక్కువ ఉండదు, అమ్మ హెల్ప్ చేస్తూ ఉంటుంది అక్కడికి. పని కొంచెం కొంచెం చేతన్ వర్క్స్ ఉంటాయి అవి ప్లస్ నా వర్క్. నేనైతే ఇంకా హాఫ్ ప్లేట్ పక్కన పెట్టేసి ఫస్ట్ వర్క్ చేసేసి మళ్ళీ హాఫ్ తిన్నాను, మిగతా హాఫ్. సో ఇదండి ఇవాళకైతే. ఈ నైట్ వన్ ఓ క్లాక్కి నేను లాగౌట్ చేశాను. ఇది ఇవాళ నా వ్లాగు. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.